June 4వ తేదీన కౌంటింగ్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఏదైతే కొంతమంది విశ్లేషకులు కావచ్చు, సెఫాలజిస్టులు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, వీరందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏ విధంగా ఉంది అనే అంశాలన్నీ కూడా మనకు అందించడానికి మా రిపోర్టర్ బాపయ్య లైన్లో ఉన్నారు. బాపయ్య, చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికలకు సంబంధించి సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారు?
ప్రసాద్, ఒక విషయం గమనించాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పోస్ట్ పోల్ ప్రిడిక్షన్ గురించి చూసుకున్నట్లయితే సీనియర్ జర్నలిస్టుల దగ్గర నుంచి సెఫాలజిస్టుల దగ్గర నుంచి అందరూ, అంటే నేషనల్ మీడియా కావచ్చు లేదా ఇక్కడ ప్రాంతీయ మీడియా కావచ్చు, చాలా వరకు అంటే ఒక 70% పైగా తెలుగుదేశం కూటమి ఏదైతే janasena బీజేపీతో కలుపుకొని ఎన్నికలకు వెళ్లారో ఆ కూటమి అధికారం చేపట్టబోతోంది అని చెప్పేసి వాళ్ళు సుస్పష్టంగా చెప్పడం అయితే జరుగుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ చూసుకుంటే ఇండియా టుడే జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో రాజ్దీప్ సర్దేశాయ్, ఆయన కూడా తాజాగా ఆంధ్రప్రదేశ్ అంటే జస్ట్ జనరల్గా ఎన్నికల గురించి మాట్లాడుతూ ఆయన ఆంధ్రప్రదేశ్లో ఈసారి కూడా ఖచ్చితంగా కూటమే అధికారాన్ని చేపట్టబోతోందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గతంలో ఆయన ఏం చెప్పారంటే 2019 ఎలక్షన్స్ అప్పుడు మాత్రం ఇండియాలో మనకి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతోందని చెప్పేసి చెప్పున్నారు. అదే నిజమైంది. ఇక్కడ చూస్తే 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అధికారాన్ని లాస్ట్ టైం కైవసం చేసుకున్నారో ఆయనే కైవసం చేసుకుంటారని చెప్పారు. అదే జరిగింది. కానీ ఇక్కడ ఈసారి మాత్రం ఏపీలో కూటమి అధికారం చేపట్టబోతుందని ఆయన చెప్తున్నారు. సో మరి ఏమవుతుందో చూడాలి. ఇక సెఫాలజిస్టులు, జర్నలిస్టులు వీళ్ళందరి మాట పక్కన పెడితే కొంతమంది ప్రజలు మాత్రం దీని గురించి చాలా ఆతృతగా, ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడు జూన్ 4వ తారీఖు వస్తుందా, ఎవరు గెలవబోతున్నారా, ఎవరు ముఖ్యమంత్రి అధికార పీఠాన్ని కైవసం చేసుకోబోతున్నారని చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.
అయితే బాపయ్య, ఇక్కడ పబ్లిక్ ఉన్నారు కదా, అసలు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి అనే అంశాలను ఏమైనా పరిగణలోకి తీసుకుంటున్నారా, లేకుంటే వీళ్ళు ఏదో సర్వేలు చేసేసి చేస్తున్నారా అనేది కూడా చాలా కీలకం కదా. మరి అసలు ప్రజానాడు ఎలా ఉంది ఏంటి, ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ప్రసాద్, ఒక మాట అయితే ఇక్కడ మనం గమనించాలి. ఎవరైతే ఈ జర్నలిస్టులు అవ్వచ్చు లేదా సెఫాలజిస్టులు అవ్వచ్చు, వాళ్ళ సర్వేల్ని తోసిరాజుని ఈ ప్రజలు, కొంతమంది సామాన్య ప్రజలు కూడా, అంటే వీళ్ళు సర్వేలు సొంతగా చేయించుకుంటాం మనం చూడొచ్చు ఇక్కడ. సో ఆ సొంతగా సర్వేలు చేయించుకుంటున్నారు కాబట్టే డేర్గా బెట్టింగ్స్కి కూడా వెళ్తున్నారు ప్రసాద్.
ఏంటి బెట్టింగ్సా?
పలానా పార్టీ గెలుస్తుంది, ఎస్ పలానా పార్టీ గెలవబోతుంది, ఈసారి కూటమే గెలవబోతుందని కొంతమంది అయితే, కొంతమంది లేదు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోబోతున్నారని చెప్పేసి వాళ్ళు సొంతగా సర్వేలు చేయించుకునే వాళ్ళు ఆ సర్వేల మీద వాళ్ళకి నమ్మకం ఉండబట్టే బెట్టింగ్స్ కూడా కాస్తున్నారు ప్రసాద్.
బెట్టింగ్లు వేస్తున్నారా? అసలు బెట్టింగ్స్ అనేవి ఇప్పుడు అవి కుటుంబాలని చల్లాచెదురు చేసేస్తాయి కదా, చిదిమేస్తూ ఉంటాయి బెట్టింగ్స్.
ఎస్, చెప్పండి ప్రసాద్.
అట్లాంటి బెట్టింగ్స్ వైపు అసలు ప్రజలు ఎందుకు వెళుతున్నారు, ఏంటి అసలు? ముఖ్యంగా బెట్టింగ్లు అనగానే మరి ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలు ముందడుగులో ఉంటాయి, మరి అక్కడ పరిస్థితి ఎట్లా ఉందంటారు?
గోదావరి జిల్లాలో పరిస్థితి ఇక చెప్పక్కర్లేదు ప్రసాద్. వాళ్ళు బెట్టింగ్స్ అంటే ఫస్ట్ ప్లేస్లో వాళ్ళే ఉంటారు. ఈ కోడి పందాలు, సంక్రాంతి కోడి పందాలు సంవత్సరానికి ఒకసారి వస్తాయి. కానీ ఎలక్షన్ కోడి పందాలు, పొలిటికల్ కోడి పందాలు మాత్రం 5 ఏళ్లకు ఒక్కసారే వస్తాయి. మరి సంక్రాంతి కోడి పందాలే ఒక రేంజ్లో వాళ్ళు బెట్టింగ్లు కాస్తారంటే మరి ఎలక్షన్ కోడి పందాలు ఏ రేంజ్లో బెట్టింగ్ కాస్తారో మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే ఇక్కడ చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లా తీసుకుంటే 7 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీకి అనుకూలంగా ఉంది అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో 7 స్థానాలు ఏదైతే వైసీపీ గెలుచుకోబోతుందని అనుకుంటున్నారో వాటికి మాత్రం 50-50 రేంజ్లో బెట్టింగ్ కాస్తుంటే, కొన్ని అసెంబ్లీ స్థానాలు ఏవైతే tdp ఖచ్చితంగా గెలవబోతోంది అని అంచనా వేశారో ఆ స్థానాల్లో మాత్రం 1:4 రేంజ్లో బెట్టింగ్లు కాస్తున్నారు ప్రసాద్.
ఏంటి 1:4?
ఎస్, 1:4 రేంజ్లో బెట్టింగ్లు కాస్తున్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అదే రేంజ్లో బెట్టింగులు జరుగుతూ ఉన్నాయి.
ఓకే, ముఖ్యంగా janasena అధినేత pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, మరి అక్కడ నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉంది?
సో ఈ నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి ప్రసాద్. పార్టీ అధినేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏదైతే పోటీ చేసే నియోజకవర్గం ఉందో, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు పోటీ చేసే ఏదైతే నియోజకవర్గం ఉందో వాటి గురించి పక్కన పెట్టి మరి పిఠాపురం గురించే బెట్టింగులు కాసే రేంజ్ వచ్చిందంటే పిఠాపురం రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. వంగా గీత ఎంపీగా ఉన్నారు గతంలో, ఆవిడ ఎంపీ నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు pawan kalyan మీద, janasena అధినేత మీద. సో ఎవరు గెలుస్తారు అనే దాని మీద అయితే తీవ్రమైన ఉత్కంఠ కూడా నెలకొనుంది. ఎక్కువ శాతం మంది pawan కళ్యాణే గెలుస్తారు అని చెప్పేసి బెట్టింగులు కాస్తున్న సందర్భాలు కూడా కొన్ని బయటపడుతున్నాయి. అయితే లేదు, వంగా గీత చాలా చాలా బలమైన నేత, ఇప్పటివరకు ఓటమెరగని నేత అని చెప్పేసి కొంతమంది ఆవిడ మీద కూడా బెట్టింగ్లు కాస్తున్న పొజిషన్ అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా కూటమిలో janasena ఉంది కాబట్టి, కూటమి వైపునే janasena ఉంది కాబట్టి ఇప్పుడు janasena pawan kalyan గెలుస్తారని కూడా 1:4 రేంజ్లోనే బెట్టింగ్ కనబడుతోంది అక్కడ కూడా మనకి.
ఏంటి అది గెలుస్తారనే ఉందా లేదా మెజారిటీ మీద ఏమైనా పందాలు జరుగుతున్నాయా?
మంది మెజారిటీ మీద కూడా పందెం కాసే సందర్భాలు ఉన్నాయి ప్రసాద్. అంటే కేవలం గెలుపు అనేది pawan కళ్యాణ్కి నల్లేరు మీద నడక. ఈ అసెంబ్లీ స్థానంలో ఆయన గెలుపు నామినేషన్ వేసిన రోజే ఖరారైపోయిందని ఆయన ఫ్యాన్స్, అలాగే కొంతమంది ఏదైతే సర్వేలు చేయించుకున్నారో దాన్ని బట్టి వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతోంది. ఫ్యాన్స్ మాట్లాడతారంటే అనుకోవచ్చు, కానీ కొంతమంది సర్వేలు చేయించుకున్న తర్వాత తీవ్రంగా అంటే పిఠాపురం నియోజకవర్గం వరకు మాత్రమే సర్వే చేయించుకొని pawan కళ్యాణ్దే గెలుపు అని చెప్పేసి, పైగా ఆయన మెజారిటీ ఏదైతే ఉందో ఇంత మెజారిటీ వస్తుంది, ఇంత మెజారిటీ వస్తుంది అని చెప్పేసి దాని మీద కూడా బెట్టింగులు కాస్తుంది, మనం గమనించవచ్చు.
సో ఏదేమైనా ముందు అక్కడ అసలు బెట్టింగులు అనేవి అసలు మామూలు ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు, ఎంటర్టైన్ చేయకూడదు. ఎందుకంటే కుటుంబాలే చిదిగిపోతాయి, చెదిరిపోతాయి. కాబట్టి ఇప్పుడు మామూలుగానే ఎన్నికల సమయంలో ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి గొడవలు పడి కొట్లాడుకొని కేసులు ఎదుర్కొని గాయాల పాలై, అవి కాకుండా మరలా దానికి తోడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ బెట్టింగ్లు అని చెప్పేసి ఓ ప్రక్కన మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళు ఎంతో ఆశతో ఉన్నారు. సో ఇట్లాంటి వాటి జోలికి పోయి మీరు మీ కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఈ బెట్టింగ్లు వగైరా వగైరా అసలు పార్టీ నేతలకే లేని బాధలన్నీ కూడా మీకెందుకు? మామూలుగా కార్యకర్తలు కూడా రోడ్లు ఎక్కేసి కర్రలు పట్టుకొని వాళ్ళ మీద వీళ్ళ మీద దాడులు చేసి గాయాల పాలై కేసులు ఎదుర్కొని ఇవన్నీ అవసరం అంటారా? సో ఇప్పుడు అది చాలక ఇప్పుడు మీ ఆస్తులను తాకట్లు పెట్టి అప్పులు చేసుకొని చివరికి అటు ఇటు కాకుండా కుటుంబంలోకి మళ్ళీ లేనిపోయిన ఇబ్బందులన్నీ కూడా తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి ఆ బెట్టింగుల జోలికి మాత్రం వెళ్ళమాకండి. ఏదైతే ప్రజలు మద్దతు తెలుపుతారో వాళ్ళు అధికారంలోకి వస్తారు, అంతేగాని మీరు అనవసరంగా లేనిపోయిన వాటిలో దూరి లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకోవడం అనేది మాత్రం మీ కుటుంబం తీవ్రంగా నష్టపోతుంది అనేది మాత్రం మర్చిపోకండి. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా బాపయ్య?
ప్రసాద్, ఒక విషయం గమనించుకోవాలి, మీరు బెట్టింగ్స్ అండ్ బెట్టింగ్స్ కట్టడం వల్ల చాలామంది రోడ్డు పాలయ్యారని చెప్పేసి చెప్పడం, దీని మీద అధికారులు మాత్రం కొంచెం దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. ఎందుకంటే 2019 ఎలక్షన్లో కూడా కొంతమంది ఆ పార్టీని అధికారంలోకి వస్తుంది, లేకపోతే ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి బెట్టింగ్లు కాసి చాలా నష్టపోయిన సందర్భాల్ని మనం చూసాం.
సో ఏదేమైనా సరే ఈ బెట్టింగ్లు అనేవి ఇప్పుడు పెద్ద ఫోబియా లాగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలకి అంటుకుందని చెప్పేసి అనాలి. మరి చూద్దాం ఇక రేపు ముందు ముందు ఏ విధంగా ఎలా ఉండబోతుంది అనేది. Thank you Bapayya, me ground level report అందించినందుకు.